తూర్పు గోదావరి జిల్లా గోకవరం ఏజెన్సీ ముఖ దూరమైన గోకవరం మండలంలో తానా సెంటర్ సమీపంలో ఉన్న నూట పదిహేను సంవత్సరాలు గడిచిన పురాతన ఇరుక్కు వంతెన వద్ద ప్రతిరోజు ఉదయం సాయంత్రం సమయంలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామ ప్రజలు, వాహనదారులు అధికారులకు ఫిర్యాదు ఇవ్వడంతో స్పందించిన గోకవరం పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసరావు మీడియాతో మంగళవారం మాట్లాడారు. దానిపై చర్యలు తీసుకుంటామని సంబంధిత అధికారులతో రెవెన్యూ శాఖ, పోలీసు శాఖ తొందరలోనే రోడ్డుపై దుకాణాలను పెట్టిన వ్యాపారస్తులకు నోటీసులు జారీ చేస్తామని, వాహనదారులకు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
నా పేరు శ్రీనివాసరావు, గ్రామ పంచాయతీ కార్యదర్శి, గోకవరం. గోకవరం గ్రామంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని స్థానిక ఎస్ఐ గారు మేము కలిసి ఆలోచించి ఎస్ఐ గారు కొన్ని సూచనలు చేశారు. ప్రతి చోట ట్రాఫిక్ ఉన్న ప్రతి చోట కూడా ఎక్కడ వరకు మనకి ట్రాఫిక్ ఇబ్బంది లేదో ఆ కొట్లన్నింటినీ కూడా మనం పూర్తిగా వెనక్కి జరిపించి వాటితోనే అక్కడ అవసరమైతే బోర్డులు కూడా, అంటే స్టాప్ బోర్డులు ఉంటాయి కదా, స్టాప్ బోర్డులు కూడా పెట్టి ఎదరకు రాకుండా పూర్తి నివారణ చర్యలు చేద్దామని, అలాగే ఎదరకు వచ్చినట్లయితే ఆ వ్యాపారస్తుల నుంచి సరిగ్గా జరిమానాలు వేసి వాటి నుంచి మనం మన పంచాయతీకి ఆదాయం రప్పించడం, అలాగే ఇబ్బందులు లేకుండా బాగా మనం నివారించవచ్చని చెప్పేసి ఆలోచనలు రావడం జరిగింది. ఈ ప్రకారం ఈ రెండు రోజుల్లో రెండు మూడు రోజుల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి పూర్తి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం, యాక్షన్ ప్లాన్. ఈ మనం ఇక్కడ పంచాయతీ ఆఫీస్ మొదలుకొని అక్కడ మన వే బ్రిడ్జ్ బ్రిడ్జ్ కడుతున్న, కొత్తగా బ్రిడ్జ్ నిర్మాణం చేస్తున్న మన దేవీ చౌక్ వరకు కూడా పూర్తి స్థాయిలో ఈ ట్రాఫిక్కి ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా వెనక్కి జరగకుండా ముందుగా హెచ్చరించడం జరుగుతుంది. వాళ్ళు వినని పక్షంలో తదుపరి చర్యలు పంచాయతీ చట్టం ప్రకారం ఏం చర్యలు చేయాలో ఆ చర్యలను కూడా తీసుకుందామని చెప్పేసి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంత స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఎస్ఐ గారు పూర్తి సహకరిస్తున్నారు. ఎస్ఐ గారితో కలిసి యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని ఎదుర్కొనడం జరుగుతుంది. ఈ రెండు రోజుల్లోనే ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా మాకు సహకరించవలసిందిగా పంచాయతీకి కోరుతున్నాం. అలాగే పంచాయతీ కట్టాల్సిన పనులన్నీ కూడా వెంటనే కట్టాలని చెప్పేసి పై అధికారుల నుంచి తీవ్ర ఒత్తిడి వస్తుంది. దీన్ని కొద్ది గ్రామస్తులు అర్థం చేసుకుని గత సంవత్సరంలో ఈ పాటికే మనం చాలా సం మొత్తం అమౌంట్ కలెక్ట్ చేయడం జరిగింది, అరవై పర్సెంట్ పైన. ఈ సంవత్సరం మనం నలభై పర్సెంటే అయింది. దాన్ని పెంచాలని పై అధికారులు ఒత్తిడి ఉన్నందున దీన్ని మొత్తం గ్రామ ప్రజలందరూ కూడా ఇంటి పనులు, కుళాయి పనులు వెంటనే గ్రామ పంచాయతీకి చెల్లించవలసిందిగా కోరుతున్నాం.